Welcome to 100 TV. నేను వంశీ. ప్రజెంట్ మనం వచ్చేసి జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 2 దగ్గర ఉన్నమాట. సో మన రోడ్ సైడ్ చెట్లను కొట్టేస్తున్నారు. ఒకసారి అయితే చెట్లు కొట్టేదని కూడా కొంచెం అగ్రెసివ్ మాట్లాడడం జరుగుతుంది. సో ఏంటి ప్రాబ్లం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్, మీ పేరండి?
నమస్తే అండి, సుజిత్ నారాయణ అండి.
ఏంటి సార్ ప్రాబ్లం? ఇందాక వచ్చినప్పుడు కొంచెం డిస్కషన్ జరుగుతూ ఉంది, చూసినా నేను ఇక్కడ.
మేము ఇక్కడ లొకాలిటీలో 40 ఇయర్స్ నుంచి ఉన్నామండి.
ఓకే
ఈ 11 kV volt ఏదైతే high power high tension line ఉంది రెసిడెన్షియల్ ఏరియాలో, 3 చెట్లు 4 చెట్లు ఏదైతే ఉన్నాయో 30 ఇయర్స్ ఓల్డ్ అండి.
ఓకే
వాళ్ళు ప్రూనింగ్ అనే పేరు మీద చేస్తారు, కరెక్టే, టచ్ అవుతే కొంచెం కట్ చేయాలి, ఓకే.
ఓకే ఓకే
కానీ వెహికల్ వచ్చి కనీసం అది ట్రిమ్మింగ్ అనేది కరెక్ట్గా చేయాలి కదా. అది చేయకుండా మీరు ఎక్కడ పడితే అక్కడ కింద నుంచి ఎక్కేసి ప్రైవేట్ వాళ్ళని పంపించేసి యాక్స్ తోటి కట్ చేస్తున్నారు.
ఓకే.
మరి అది సమంజసమా? అసలు టచ్ అవుతుందా ఆ బ్రాంచ్, టచ్ అవ్వట్లేదా అనేది చూడకుండా టచ్ చేస్తున్నారు. మరి దీనికి ఎవరు బాధ్యతలు? 30 ఇయర్స్ నుంచి ఇలా చూస్తున్నాం మేము. 10 ఇయర్స్ నుంచి ఎవరు వినట్లేదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, జిహెచ్ఎంసి, ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్, 3 డిపార్ట్మెంట్లకి మేము ఫొటోస్, వీడియోస్ అన్ని పెట్టాం, కానీ ఎవరు వినట్లేదు. మరి దీనికి ఎవరు బాధ్యతలు?
అంటే ఇప్పుడు ఒక ఆయన వచ్చారు కదా, ఆయన ప్రభుత్వ అధికారే కదా, ఏమంటున్నారు వాళ్ళు?
ప్రభుత్వ అధికారి ఆయన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఈ అన్నాడు.
ఓకే
ఆయన ముందే ఏడీకి ఫోన్ చేశాను, ఏఈకి ఫోన్ చేస్తున్నాను, నేను ఏఈ ప్రవీణ్ అనుకుంటూ వెళ్ళిపోయాడు. ఓకే, మీరు ఎక్కడుంది లెటర్ చూపెట్టండి, మీరు ఐడి కార్డు చూపెట్టండి అంటే ఏం చూపెట్టట్లేదు, ఇప్పటిదాకా చూపెట్టలేదు.
ఓకే
మీ ముందే ఉన్నాడు, ఐడి కార్డు చూపెట్టట్లేదు, లెటర్ చూపెట్టట్లేదు.
ఓకే
లెటర్ పోనీ లెటర్ ఉన్నా కానీ ప్రూనింగ్ అనేది ఉన్నా కూడా అది ప్రూనింగ్ అంటారా సార్? మీరు ఒక్కసారి అక్కడ బ్రాంచెస్ చూడండి, ఎన్ని బ్రాంచెస్.
అవునవును.
ఇది సేమ్ ఎవ్రీ ఇయర్ 3 టైమ్స్ అండి. గణేష్ నిమజ్జన్ అంటారు, ఇది ఇంకేదో రైనీ సీజన్ అంటారు, ఇంకేదో సీజన్ అంటారు. ఇలా సంవత్సరానికి 3 సార్లు కోసుకుంటూ పోతే ఇంకా చెట్లు ఎలా ఉంటాయండి? అది సంగతి.
అడిగితే ఏం చెప్తున్నారు ప్రవీణ్ గారు మరి అక్కడ?
మాకు పర్మిషన్స్ ఉన్నాయి, సెంట్రల్ నుంచి మాకు పర్మిషన్స్ ఉన్నాయి. మా కమిషనర్ ఎవరైతే ఉన్నారో మీ ఫారెస్ట్ కమిషనర్కి ఇచ్చేస్తారు. మాకు సిటీలో ఎక్కడంటే అక్కడ మేము చేసుకోవచ్చు, మీరు అబ్స్ట్రక్ట్ చేయొద్దు, గవర్నమెంట్ ఆఫీసర్ని మీరు అబ్స్ట్రక్ట్ చేస్తారా అని చెప్పి బెదిరించి వెళ్తున్నాడు. అంటే మేము చెట్లని పరిరక్షించుకోవడానికి కూడా బెదిరింపు అన్నమాట.
ఓకే,
మరి ఎలా చేయాలి సిటిజన్స్?
మీరు ఇంతలో వచ్చినప్పుడు కొన్ని మందితో మాట్లాడారు, అధికారులతో మాట్లాడారు. సో అధికారులు ఏం చెప్పారు? ఎప్పుడైనా రెస్పాన్స్ అయ్యారా? ఫస్ట్ టైం చేశారు వాళ్ళకి కాల్స్?
సార్ ఒక్కసారి కూడా మీ మెయిల్స్, వాట్సాప్లు, ఫోన్లు చేస్తూనే ఉన్నాము.
కంటిన్యూస్గా 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, ఒక్కళ్ళు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు.
ఓకే.
ట్విట్టర్లో కూడా చేస్తారు కానీ ఎవ్వరూ రెస్పాండ్ కారు. అది సంగతి.
ఓకే.
మరి రెస్పాండ్ కాకపోతే సిటిజన్స్ ఎక్కడికి వెళ్ళాలి?
ఉంటున్నారు ఈ ప్లేస్.
ఇక్కడ మేము 35 ఇయర్స్ నుంచి ఉంటున్నాం సార్, 40 ఇయర్స్ నుంచి ఉంటున్నాము, చిన్నప్పటి నుంచి ఉన్నాను ఇక్కడ.
ఓకే.
ఈ 11 kV 11 kilo volt ఏదైతే లైన్ వచ్చిందో అప్పటి నుంచి దారుణాతి దారుణం సార్, ఏ చెట్టు బతకట్లేదు. 11 కిలో వోల్ట్ ఏదైతే పవర్ ట్రాన్స్మిషన్ లైన్ ఉందో ఇది అసలు ఎందుకు? సరే సార్, జనాభా పెరుగుతుంది, పవర్ కావాలి, కరెక్టే, కానీ అది వాళ్ళు చెట్లు ఎక్కడున్నాయి ఏంటి అది చూసుకోవాలి కదా, బ్యాలెన్స్ చేసుకోవాలి కదా.
అవును.
మరి వాళ్ళు ఉన్నది దేనికి? ఎందుకు చదువుకుంది ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, ఎందుకు చదువుకుంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్? మరి చదువుకున్న వాళ్ళు మరి ఇలా చేస్తే ఎలాగా? వాళ్ళు వాళ్ళ ఎక్స్పర్టైజ్ కదా, మరి వాళ్ళ చెట్లు ఎలా రక్షించుకోవాలో వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి కదా.
అవును.
దానికి ఏదైనా ఇన్సులేషన్ ఏదో ఒకటి పెట్టి దాన్ని చేసుకోవాలి కదా.
అవును.
ఎక్కడ ఇన్సులేషన్ చేస్తారు సిటీస్లో? మీరు చూడండి, మీరు బెంగళూరులో చూడండి, చెన్నైలో చూడండి, ఎంత చక్కగా చేస్తారు. ఇక్కడ ఎక్కడుంది సార్ ఇన్సులేషన్? ఇన్సులేషన్ లేకుండా టక టక నరుక్కుంటూ పోతారు. పోనీ దానికి ఒక ఇన్సులేషన్ పైప్ పెట్టుకోవచ్చు కదా, ఏమవుతుంది? ఇప్పుడు చాలా వస్తున్నాయి కదా మెటీరియల్స్.
అవును. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చెక్ చేయడం జరిగింది ఇక్కడ ఏమన్నా?
లక్ష్మీపతి గారు అని చెప్పి ఇక్కడ కేబీఆర్ పార్క్ ఇన్ఛార్జ్ అండి, ఈ ఏరియా ఇన్ఛార్జ్. ఆయనకి చెప్పి 1 అవర్ మీకు కాల్ రికార్డ్స్ చూడండి, 1 అవర్ 2 అవర్స్ నుంచి చేస్తున్నాను.
ఓకే.
10:30 కరెంట్ పోయింది సార్, 3 అవర్స్ పవర్ కట్ చేస్తున్నారు, మీరు దయచేసి రండి అంటే ఆయన ఇక్కడ ఉన్నాను అక్కడ ఉన్నాను, బీట్ ఆఫీసర్లు లేరు, ఇది లేరు, ప్రతిసారి ఇదే. పోయిన గణేష్ నిమజ్జనం కూడా ఇదే, పోయిన ఇంకేదన్నా ఆ అమ్మవారిది దసరా ఉన్నప్పుడు ఇదే సంగతి.
ఓకే. ఓకే.
ఎవ్వరూ రారండి, అందరూ ఫోన్లో ఇది అది ఇది అని అంటారు, ఎవ్వరూ రారు.
ఓకే. ఓకే. 100కి డయల్ చేసి ఉంటున్నారు కింద, ఏమన్నారు 100 వాళ్ళు?
పోలీస్ వాళ్ళకి చెప్పాను మీరు వస్తారా లేదా అని, కనీసం దయచేసి రండి అని. ఇప్పటిదాకా రాలేదు చూడండి.
ఓకే.
ఇప్పుడు మీరు ఉన్నారు కదా, 10 మినిట్స్ అయింది, 15 మినిట్స్ అయింది.
యా.
మరి ఎక్కడండి సిటిజన్స్? ఎక్కడ సిటిజన్ ఫోన్ చేసినప్పుడు ఇలాగ ఆల్టర్కేషన్ అవుతుంది ఇక్కడ, దయచేసి రండి అని మీ ముందే ఫోన్ చేశాను, రాలేదండి.
రావాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే.
మరి అది సంగతి. ఇప్పుడు మీ ముందే ఫోన్ చేశాను, నా కాల్ రికార్డ్స్ అన్నీ ఉన్నాయి, మీరు కనీసం రండి అంటే.
ఓకే. అవును, చూసాను.
మరి ఇప్పుడు పరిస్థితి ఏంటండి? సిటిజన్స్ ఏం చేయాలి?
ఓకే.
వాళ్ళు పెట్టుకున్న చెట్లు, కనీసం మా ఇంటి ముందు చెట్లు నీళ్లు పోస్తున్నాము, చెట్లను పరిరక్షించుకుందాం, ఇది చేసినా కానీ అసలు రెస్పాన్సిబిలిటీ లేదా గవర్నమెంట్కి? మరి ఉండాలి కదా, మరి ఎందుకు లేదు? పోనీ మీరే లైవ్గా చూశారు, ఇప్పుడు నేనేం చెప్పక్కర్లేదు, నేను జస్ట్ బ్యాక్గ్రౌండ్ చెప్తున్నాను అంతే. మీరు జరిగింది చూశారు.
అవును.
మరి ఇప్పుడు ఎలాగా? మరి అంత అగ్రెసివ్గా ఉన్నప్పుడు ఎలా చేద్దాం? మరి చెట్లను ఇలానే నాశనం చేద్దామా? అది
చెట్లు పెంచమని చెప్తున్నారు కదా, హరితహారం అని పెట్టారు కదా.
ఏం లాభం సార్? ఇక్కడ సిటీలో ఉంటే ఎలా గాలి ఎలా తీసుకోవాలి మరి? ఎక్కడ ఊరవతల పరిరక్షణ చేస్తుంటే అలాగా, ఊరవతల ఎక్కడ చెట్లు పెడుతుంటే అలాగా, సిటీలో ఎవడు పెడతాడు చెట్లు? సిటీలో మనం గాలి పీల్చుకోవద్దా?
ఉన్న చెట్లు నరికేస్తున్నారు.
నరికేస్తున్నారు. అది సంగతి
గవర్నమెంట్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు మా ద్వారా మరి ఇప్పుడైనా?
సార్. ఇప్పుడు ఒకటి కనీసం అవగాహన అనేది పెరగాలి, అవేర్నెస్ అనేది పెరగాలి అందరికీ. సో మీ ద్వారా, మీ ఛానల్ ద్వారా నేను ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అందరూ కనీసం ఒక్క చెట్టుకి ఒకళ్ళు నుంచోండి, ధైర్యంగా నుంచోండి, ధైర్యంగా నుంచొని అడగండి అందరినీ.
ఓకే.
అందరూ అడిగితేనే అప్పుడే వాళ్ళు ఆలోచించి దీనికి పరిహారం వెతుకుతారు, అంతేగాని ఒక్కడి నుంచుంటే సరిపోదు.